రాష్ట్రంలో ఐదేళ్లపాటు జగన్ నిరంకుశ పాలన సాగించారని అమరావతి రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వైకాపా ప్రభుత్వాన్ని గద్దె దింపడంపై హర్షం వ్యక్తం చేస్తూ పాదయాత్ర చేసిన అమరావతి రైతులు నేడు తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. రాజధాని అమరావతితో పాటు రాష్ట్రం అభివృద్ధి చెందాలని భగవంతుడిని ప్రార్థించినట్లు రైతులు తెలిపారు.
అమరావతి స్ఫూర్తినిగా తీసుకున్నటువంటి రాష్ట్ర ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఓటు హక్కుని వినియోగించుకొని ఈ యొక్క అమరావతిని నిలబెట్టి ఆంధ్రప్రదేశ్ని పరిరక్షించే నాయకుల్ని గెలిపించారు. కాబట్టి వారందరికీ కృతజ్ఞత పాదాభివందనాలు తెలియజేసుకుంటూ మేమంతా పాదయాత్ర చేయడం జరిగింది. ప్రజలు పెద్ద ఎత్తున ఆశీర్వదించారు, అదేవిధంగా సహకరించారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు ఆ దేవదేవుని ఆశీస్సులతో, ఆ భగవంతుడి కృపతో ఒక దివ్య దర్శనాన్ని మంచి ఏదైతే శుభదంగా దర్శనం చేసుకొని ఆ దేవదేవుణ్ణి మొక్కుకున్నాం.
ఆ రోజుకి ఈ రోజుకి చాలా మార్పు ఉందండి. ఆ రోజేమో చాలా బాధలతో మేము రాష్ట్రాన్ని మేల్కొల్పడానికి బయలుదేరాము. ఈ రోజేమో మేము సంతోషాన్ని వాళ్ళతో పంచుకోవడానికి మేము బయలుదేరామండి. చాలా ఆనందంగా ఉందండి. భగవంతుడు మా మొర ఆలకించాడు. అందుకనే కృతజ్ఞతగా మేము అందరం కలిసి మళ్ళీ దర్శించుకోవడం జరిగిందండి.
మళ్ళీ తిరిగి ప్రభుత్వం మారితేనే బాగుంటుంది అని చెప్పి అందరూ రాయలసీమ వాసులు కానీ ఉత్తరాంధ్ర వాసులు కానీ మేము చెప్పుకున్నదంతా ఆలకించారు వాళ్ళు. కొంతమంది ప్రత్యక్షంగా కూడా ఈ ప్రభుత్వం వల్ల ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నారు. మొత్తానికి ఏదైనా అందరూ కలిసి రాష్ట్రాన్ని ఈరోజు కాపాడుకున్నారండి. భగవంతుడి ఆశీస్సులతోనే ఇదంతా జరిగిందని మేము నమ్ముతున్నాము. కాబట్టే ఈరోజు మళ్ళీ ఆ భగవంతుడిని ఆ రోజు ఎలా అయితే వచ్చి వేడుకున్నామో మళ్ళీ అదే విధంగా ఆయన చేసిన దానికి ధన్యవాదాలు చెప్పడం కోసం మళ్ళీ అదే విధంగా మేము పాదయాత్ర చేసుకుంటూ ఈరోజు తిరుమలకు చేరుకొని ఈరోజు దర్శించుకోవడం జరిగిందండి.